కరెక్ట్ చేస్తుందా చదువుదా కరెక్ట్ చేస్తుంది పడి రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో కేవలం యాభై ఎనిమిది రోజులు ముప్పై నాలుగు వేల ఎకరాలని మళ్ళీ కుటుంబ చంద్రబాబు నాయుడు గారు నమోదు మంచి రాజ్యాంగ జరిగింది అయితే దానికి తగ్గట్టుగానే ఇక్కడ డిజైన్లు అన్ని చేయడం ఒక నలభై ఒక్క వేల కోట్ల రూపాయలకి వర్క్ తీసి వస్తుంది అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం పోవటం వల్ల గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం మూడు ముక్కలు ఆట విశాఖపట్నం అని ఇక్కడ అమరావతి అని కర్నూలు అని రకరకాలుగా ఆడి రైతుల్ని అనేకమైన ఇబ్బందులు చూసేసింది అయినప్పటికీ రైతులు మనోస్తూ ఉన్నారు నిజంగా వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను అందుకని ఈ ప్రభుత్వం రాగానే ఇమీడియట్గా దీన్ని టేకప్ చేసిన ముఖ్యమంత్రి గారికి అయితే దానికి అంత ఇది రోడ్డు చదివేశారు కొన్ని తెలిపారు ఇలా అసలు ఇక్కడ కంప్లీట్ దీన్ని ఒక అడవి చేశారు ముప్పై నాలుగు ఎకరాలు రైతుల దగ్గర తీసుకున్నాం గ్రామ కట్టాలు కావచ్చు లేదా ప్రభుత్వ భవనాలు కావచ్చు అన్నీ తీసుకుంటే ఇది యాభై ఎనిమిది వేల ఎకరాలు ఈ యాభై ఎనిమిది వేల ఎకరాల్లో సుమారుగా ఇరవై నాలుగు ఎకరాలు దాదాపు దట్టమైన అడవిలాగా తయారైంది మన సీఎం గారు విజిట్లో యాక్చువల్గా బిల్డింగ్ చూస్తుంటే ఒక బిల్డింగ్ ఎక్కి చూస్తే జగ్గీస్ బంగ్లా కంప్లీట్గా కంప్లీట్ అక్కడికక్కడే సీఎం గారు వచ్చారు ఇచ్చారు ఇమ్మీడియట్గా శభం మొత్తం తగ్గించుకొని దానికి టెండర్ ఇచ్చాము దానికి యాక్చువల్గా ఇవాళ పని ప్రారంభించి మొదలుపెట్టాము ఈ పనిని ముప్పై రోజుల్లో కంప్లీట్ చేయమని యాక్చువల్గా టెండర్లు ఇవ్వడం జరిగింది థర్టీ డేస్లో అది కంప్లీట్ చేస్తాను కూడా జరిగింది కంప్లీట్ గా థర్టీ డేస్లో ఈ పని పూర్తి చేస్తే ఫస్ట్ స్టెప్ ఫస్ట్ స్టెప్ ముఖ్యమంత్రి గారి ఫస్ట్ ఆదేశం అంటే ఫస్ట్ కంప జరిగిస్తుంది అప్పుడు ఎవరికి ఇచ్చిన ప్లాట్లు ఎక్కడున్నాయో చూసుకుంటారు కనీసం మనం ప్లాట్లు ఇచ్చే రైతులకి ఎవరు ఎక్కడున్నాయో ఎవరికి తెలీదు అన్నారు మీద చేస్తున్నాం తర్వాత ఏదైతే బిల్డింగ్స్ రోడ్లు కట్టామో గత ఐదు సంవత్సరాలు ఎటువంటి మెయింటెనెన్స్ అయ్యాన్ని దాని గురించి పట్టించుకోకుండా గత ప్రభుత్వం వైఎస్ఆర్ చదివిస్తే దానివల్ల కంటిన్యూ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించాం దాని మీద స్టడీ చేయటానికి ఐఐటి హైదరాబాదు ఐఐటి చెన్నై తీసుకొచ్చాం వాళ్ళకు కూడా వాళ్ళ మందు ప్రయత్నించాము వాళ్ళు మమ్మల్ని వచ్చి స్టడీ చేశారు ప్రైమరీ రిపోర్ట్స్ మొత్తం ఇస్తారు ఇచ్చిన తర్వాత దాని మీద కొద్ది మళ్ళీ ఇంకా చేయాలన్నారు అన్ని చేసిన తర్వాత దాన్ని బట్టి యాక్చువల్గా ముందు పోవడం జరుగుతుంది అదేవిధంగా ఇది మొత్తం యాభై ఎనిమిది వేల ఎకరాలు ఇచ్చి గ్రామ చట్టాలు కావచ్చు రోడ్లు కావచ్చు ప్రభుత్వ ఆఫీసులు కావచ్చు ల్యాండ్ ఫిల్చి ముప్పై నాలుగు వేల ఎకరాలు కావచ్చు దీంట్లో అంటే వాళ్ళు డ్రోన్ ద్వారా మొత్తం స్టడీ డ్రోన్ ద్వారా మన సిఆర్టీఆర్ తీసుకొని స్టడీ చేస్తే సుమారుగా ఇరవై నాలుగు వేల ఎకరాల్లో ఇరవై నాలుగు వేల ఎకరాల ఏరియా క్లీన్ చేస్తున్నారు ఇరవై నాలుగు వేల ఎకరాలు దాని దగ్గరగా టెండర్ ఇచ్చినా వన్ మంత్ లో దీన్ని కంప్లీట్ చేస్తారు అది వాళ్ళకి ఇంకా యాక్చువల్గా మనకి ఆ డిపార్ట్మెంట్ కొంతమంది రైతులు వాళ్ళు కూడా యాక్చువల్గా ఎవరైతే వస్తున్నారో మిషన్లు వాళ్ళందరూ కూడా ఇస్తూ ఉన్నారు చాలేజ్ యాక్చువల్గా వాళ్ళు డిఫినెట్గా స్టడీ చేసిపోయారు రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఇప్పుడు అమరావతి గవర్నమెంట్ వచ్చి కొద్ది రోజులు రెండు నెలలు కూడా పూర్తిగా మొత్తం స్టడీ జరుగుతుంది మరొక రెండు నెలలు స్టడీ జరుగుతుంది ఎందుకంటే ఇప్పుడు ఒకసారి కొంత వర్క్ చేసి నైన్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ రకరకాలుగా ఉంటాయి కాబట్టి వీటికి కమిటీ చేసాం ఆ కమిటీలు కూడా వన్ మంత్ కనిచ్చాడు అంటే స్టడీ చేసి కొంచెం వచ్చిన తర్వాత వాళ్ళు టైం వచ్చింది ఏమని ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేశారు మా నిరుద్యక్షులుగా కౌలర్ వైపులు కదా చాలా ఇబ్బందులు పడ్డారు ఇక్కడ డెవలప్మెంట్ లేదు ఇక్కడ గత ఐదు సంవత్సరాలు డెవలప్మెంట్ ఇస్తే వాడు ఏ ఉద్దేశంతో ఇచ్చారో ఆ ఉద్దేశం నెరవేరులేదు కౌలు కూడా సరిగా ఇవ్వలేదు కానీ మరొక ఐదు సంవత్సరాలు ఎక్సెన్టీ ఉన్నారు అదేవిధంగా పెన్షన్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకి కూడా కూలి రైతులు అమరావతిలో కూలి రైతులు భూమిలో నిరుపేదలకు ఏదైతే పెన్షన్లు ఇచ్చామో వాళ్ళది కూడా ఐదు సంవత్సరాలు ఎక్సెంట్ చేయమంటే ముఖ్యమంత్రిగా ఉన్న పార్టీ మీటింగ్లో అది ఎక్షన్ చేయమని యాక్చువల్గా చర్చ జరిగింది ఈ విధంగా ఏ రైతులైతే ఈ ప్రభుత్వాలు తెలుగుదేశం ప్రభుత్వం నమ్ముకొని దాడులు ఇచ్చారు ఏ ఉద్దేశంతో ఇచ్చారో ఇక్కడ మంచి రాజధాని రావాలని వాళ్ళ భూములు కూడా తీసుకురావాలని ఖచ్చితంగా అది వచ్చే విధంగా ఖచ్చితంగా చేస్తామని రైతు సోదరులను తెలియజేస్తారు చాలా ముఖ్యమైన ముఖ్యంగా ముప్పై నాలుగు వేల మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాల భూమిని అమరావతి రైతాంగం ఆంధ్రప్రదేశ్ రాజధాని కోసం కేటాయించి ల్యాండ్ కూలింగ్లో అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చారు ఆ ఉత్సాహాన్ని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా పాడుపెట్టారు లాగా తయారు చేశారు అసమ్మద్ధమైన నిర్ణయాల వల్ల ఈ ప్రాంతం మీద ద్వేషం వల్ల ప్రాంత ప్రజల మీద ప్రత్యేక కోపం వల్ల ఈ అమరావతి రాజధానిని ముక్కడివిగా మార్చివేశారు ఆ అడవి ఎంతగా అక్కడ విస్తరించిందంటే దాదాపు ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై ఎకరాల పాటు ఈ పలు చెట్లు పెరిగిపోయినాయి అమరావతి రాజధానిని వల్ల తిరిగి పునర్నిర్మించాలంటే అభివృద్ధి పంట ఈ ఇరవై నాలుగు వేల మూడు వందల ఇరవై ఎకరాల్లోని జంగిల్ మొత్తం క్లీన్ చేయాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వం ఇది జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల మోదిన భారం ఇది కేవలం జంగిల్ రూపంలో దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది ముప్పై ఆరు కోట్ల రూపాయలు ప్రజలు ఎత్తినా ప్రజలు కట్టే పక్కన నుంచి ఈ జంగిల్ క్లీనర్స్ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది ఇది జగన్మోహన్ రెడ్డి ఈ రాజ్ భవన్ నిర్దేశం భారం అంతేకాకుండా అనేక నిర్మాణాలు ఆగిపోయాయి ఆ నిర్మాణాల ఖరీదు ఎంత ఉంటుందో తెలియదు అనేక చోట్ల గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన పనులన్నీ కూడా మధ్యలో ఆగిపోవడం చేస్తా మెటీరియల్ పాడైపోయింది దొంగలు అయింది అనేక రకాలుగా నష్టాలు జరిగినాయి కాంట్రాక్టర్లకి బిల్లులు పెండింగ్లో ఉన్నాయి వాళ్ళు తిరిగి ముందుకు రావాలంటే తిరిగి నిర్మాణాలు చేపట్టాలంటే ప్రతి నిర్మాణాన్ని కూడా ఐఐటి నిపుణులతో టెస్ట్ చేపించాల్సిన పరిస్థితి ఈ రకంగా నిర్మాణానికి సంబంధించిన రంగంలో కానీ ఈ ప్రాంత అభివృద్ధిలో కానీ కొన్ని వేల కోట్ల రూపాయల భారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రాంత రాష్ట్ర ప్రజలు ఎత్తులు పెట్టారు అమరావతి అభివృద్ధిలో భాగంగా మొదటి అడుగుగా జంతువులు చేయడం జరుగుతూ ఉంది ఈ డెండూ క్లియరెన్స్ ఆస్వాద నించి అదేవిధంగా ఎవరైతే అమరావతి నిర్మాణానికి ల్యాండ్ కూలింగ్ లో భాగస్వామ్యం కాలేదో వారి భూములు కూడా నిర్వహించడం జరుగుతుంది అవన్నీ పోగా మొత్తం ముప్పై నాలుగు వేల మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాల్లో భాగంగా ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై ఎకరాలు ఈ రోజున డెండూల్ క్లియరెన్స్ చేయాల్సిన పరిస్థితి ఏర్పాటుందని తెలియజేస్తూ వడివడిగా అమరావతి నిర్మాణానికి అడుగు చేస్తా ఉన్నారు ఈ కాంట్రాక్ట్ మొత్తం ఎన్సీసీ కంపెనీ వాళ్ళు టేకప్ చేస్తున్నారు స్థానికంగా రైతులు కూడా ఎవరికైనా ఏదైనా ఇక్కడ యంత్రాంగం ఉంది ంత్రాలు ఉండి పనుల్లో భాగస్వామ్యం అవ్వాలన్నట్లయితే వారిని కూడా భాగస్వామ్యం చేసి అమరావతి నిర్మాణంలో ఈ ప్రాంత రైతులు భూములు ఎలాగే ఇచ్చారో పనుల్లో కూడా భాగస్వామ్యం చేయడానికి ఈ ప్రభుత్వం ఎత్తుకుందని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి చేసిన మంత్రి నారాయణ గారికి ధన్యవాదాలు